ఏంటి అత్తయ్య ఇంకా పడుకొనే ఉన్నారు? ఇంట్లో పనులేం చేయరా? అన్ని పనులు నేనే చెయ్యాలా?
ఒంట్లో ఏం బాగాలేదమ్మా, అలసటగా ఉంది.
అయితే పనులేం చేయరా? మూడు పూటలు తింటున్నారు కదా.
సరేనమ్మా, నువ్వు వెళ్ళు, నేను చేస్తాలే.
ఇంట్లో పనులు చేయకుండా ఉండడానికి ఏదో ఒక సాకు.
రాజీ, జ్వరంలాగుంది. లే అమ్మా.
అత్తయ్య, నేను నిన్నెప్పుడూ కనీసం మనిషిగా కూడా చూడలేదు. అయినా నన్ను ఎందుకు మంచిగా చూస్తున్నారు?
నువ్వు నన్ను ఎలా చూసినా నువ్వు నా కూతురు లాంటిదానివమ్మా. ఏదో ఒక రోజు నువ్వే నన్ను అర్థం చేసుకుంటావు అనుకున్నాను.
అత్తాకోడళ్ళ బంధం రక్త సంబంధం కాకపోయినా ఆ దేవుడిచ్చిన బంధం. ఆ బంధాన్ని అలాగే కాపాడుకోండి.